హాయ్ ఫ్రెండ్స్, అనంతపూర్ జిల్లా రాప్తాడు మండలం అండి. నియర్ బై రాప్తాడు. రాప్తాడు దగ్గరలో అయితే భారీ వర్షం అయితే వస్తుందండి. జయచంద్ర నాయుడు అన్న హాయ్ అన్న. రా- అనంతపురం జిల్లా రాప్తాడు మండలం అన్న. వర్షం అయితే ఇంకా పది నిమిషాల నుంచి అయితే చాలా ఎక్కువగా ఉంది. పది గంటల పదహైదు నిమిషాలకు అయితే వర్షం మొదలైందండి. పవర్ కూడా కట్ అయింది. ప్రజెంట్ అయితే వర్షం వస్తున్నందువల్ల పవర్ కట్ అయింది చూడండి. వర్షం అయితే చాలా ఎక్కువగా వస్తుందన్న. బ్రదర్ బనానా ప్రైస్ ఇన్ఫర్మేషన్ లేదు బ్రదర్. ఇన్ఫర్మేషన్ నాకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా వీడియో అయితే చేయగలను. మీరు చాలాసార్లు మీతో పాటు చాలామంది కూడా ఒకరిద్దరు అడిగారు. అయితే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ కనుక్కొని అయితే చేస్తామన్నా. అన్న శ్రీపాదరెడ్డి గారు, మాది అనంతపురం జిల్లా రాప్తాడు మండలం బుక్కచర్ల గ్రామం అండి. రాప్తాడు దగ్గర బుక్కచర్ల గ్రామం. ఇక్కడైతే వర్షం అయితే చాలా ఎక్కువగా వస్తుందన్న. వర్షం అయితే చాలా ఎక్కువగా ఉంది. రాబో రెండు రోజుల్లో అయితే వర్షం ఇంకా చాలా ఎక్కువగా ఉందని మనకు చాలా వెదర్ అప్డేట్స్ అయితే తెలియజేశాయన్న. పదో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు అయితే చాలా ఎక్కువగా వర్షాలు అయితే ఉన్నాయని చెప్పడం జరిగింది. అయితే ఈరోజు రేపైతే తక్కువగా ఉందని చెప్పారు. అయినప్పుడు కూడా వర్షం వస్తుందన్న. అన్న గాలి అయితే చాలా వరకు తక్కువగా ఉంది, లైట్గా అయితే ఉందన్న. చాలా ఎక్కువ అయితే గాలి లేదు శ్రీపాదరెడ్డి గారు.
చాలా వరకు గాలి తక్కువ ఉందన్న. మే ఉరుములు కూడా తక్కువగా ఉన్నాయి, మెరుపులు మాత్రమే ఎక్కువగా ఉన్నాయి. గాలి ఉంది కానీ యావరేజ్ ఉందండి, చాలా ఎక్కువగా లేదు, ఒక మినిమంలో అయితే ఉందండి. మీరు చూడవచ్చు, మెరుపులు అయితే మెరుస్తున్నాయి, ఉరుములు అయితే చాలా చాలా తక్కువ ఉన్నాయి, కొద్ది మాత్రమే గాలితో కూడి ఉందండి. సుమతి సోమర్ గారు thank you అండి. చింతలపల్లి రెయిన్ స్టేటస్ అండి. చింతలపల్లి అంటే ఆల్మోస్ట్ పామిడి దగ్గర కదండి. శ్రీపాదరెడ్డి గారు మీ చిన్ని కాయలు ఉన్నాయి. ఏ విలేజ్ అండి మీది? అన్న డిఎంఎం అంటే దామానపల్ల. క్లారిటీ ఇవ్వండి అన్న, ఎందుకంటే ఎవరికైనా వ్యాపారస్తులు కూడా మన లైవ్ చూసినప్పుడు వారికి కూడా అర్థమవుతుంది మీకు కూడా కాయలు ఉన్నాయి అని. చింతలపల్లిలో కూడా రైన్ స్టేటస్ అని చెప్పి రైన్ వస్తుందని చెప్పారు అన్న వాళ్ళు. నియర్ బుక్కచెర్ల నా, నియర్ చిగిచెర్ల, చింతలపల్లి దగ్గర, చిగిచెర్ల దగ్గర చింతలపల్లి అన్న. సుమతి సోమర్ గారు నియర్ బుక్కచెర్ల అన్న. మీది కాటిగాని కలప కదా. Thank you అన్న. మనల్ని ఎవరైనా అడిగితే ఖచ్చితంగా కూడా శ్రీపాదరెడ్డి మీ పేరు మరియు మీ గ్రామం పేరు అయితే చెప్పడం జరుగుతుంది. Thank you అన్న. అందరికీ లైవ్కి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. లైవ్ చూస్తున్న అందరూ లైక్ చేయగలరు. ఈ విధంగా లైక్ చేయడం వల్ల మీరైతే ప్రతి ఒక్కరూ మన లైవ్ చూడడం జరుగుతుంది. వర్షం ఇక్కడ వస్తుందని తెలుసుకుంటారు, కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటారండి. రేపు కానీ ఎల్లుండి కానీ అందరూ ఒకసారి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ప్రతి ఒక్కరూ చాలా మందికి అయితే లైవ్ వెళ్తుందండి. లైక్ ఎందుకంటే చాలా మందికి ఏదైనా మన లైవ్ కావచ్చు, వీడియో కానీ షేర్ అవుతున్న ఉద్దేశంతో లైక్ చేయడం అని అయితే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది మనతో పాటు ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారండి, వర్షం ఎక్కడ వస్తుంది ఏంటి అని. వర్షం అయితే పది గంటల పదహైదు నిమిషాలకైతే మొదలైందండి. పది గంటల పదహైదు నిమిషాలు మొదలైంది. గాలి అయితే తక్కువగా ఉంది, మెరుపులు ఉన్నాయండి, ఉరుములు లైట్గా చాలా లైట్గా ఉన్నాయండి, చాలా తక్కువగా అయితే లై ఉన్నాయి. అయితే వర్షం పది గంటల పదహైదు నిమిషాలు పదహైదు నిమిషాల నుంచి అయితే వర్షం వస్తుందండి.
ఇప్పుడు కొద్దిగా తగ్గింది, ఒక పది పదిహేను నిమిషాలు బాగా వచ్చిందండి. ఇప్పుడు కొద్దిగా తగ్గింది, అంటే రాలేదని చెప్పలేదు, వస్తుంది. కానీ మొదలు అయినప్పటి నుంచి అయితే కొద్దిగా తగ్గిందండి. అయితే ఇప్పుడే తగ్గే అవకాశం కూడా లేదండి, ఎందుకంటే చాలా వరకు వర్షం వచ్చే మూమెంట్ వస్తూనే ఉంది. చూడొచ్చు, పవర్ కూడా కట్ అయిందండి, గమనించగలరు. చూడండి, వర్షం అయితే మొదలైంది. మనకి చాలా వరకు వెదర్ అప్డేట్ అన్ని కూడా పదవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు ఎక్కువగా వర్షాలు వచ్చే అవకాశం ఉందని చాలా వరకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాయి. మరి ఈ రోజు రేపు కూడా వచ్చాయని చాలా తక్కువ ప్రాంతాలకు అయితే వర్షం వచ్చే అవకాశం ఉందని చెప్పారు. ముఖ్యంగా అనంతపురం జిల్లాకు అయితే ఎటువంటి వర్షం నుంచి చెప్పలేదండి, కానీ కొద్దిగా అయితే ఈరోజు వచ్చేస్తుంది. అంటే రేపు ఎల్లుండి మొదలయ్యే వర్షం ఈ రోజే మొదలైనట్టుంది మనకు. అయితే వీలంత వరకు అయితే వెదర్ వెదర్ అప్డేట్ కూడా ఇవ్వాలనుంది. కావున ఖచ్చితంగా అయితే వెదర్ అప్డేట్ అయితే రేపు లేదా ఎల్లుండి ఒక రెండు మూడు రోజులు తోటలో పని ఎక్కువ ఉందండి. ఆ పని అయిపోయిన తర్వాత వెదర్ అప్డేట్స్ కూడా ఇవ్వడానికి ఇవ్వడానికి అయితే ట్రై చేస్తా ఖచ్చితంగా. Chivizerla Chintalapalli rain status brother Sumathi అక్క, ప్రజెంట్ అయితే ఇప్పటికైతే వెదర్ అప్డేట్స్ అయితే మనం ఇప్పుడైతే ఈరోజు చూడలేదండి. ఎందుకంటే కొద్దిగా తోటలో ఎక్కువగా హెవీగా వర్క్ ఉండడం వల్ల వెదర్ అప్డేట్స్ కూడా ఇన్ఫర్మేషన్ తీసుకోలేదు, ఇన్ఫర్మేషన్ చూడలేదు. చూసిన తర్వాత ఖచ్చితంగా రేపు లేదా ఎల్లుండి అయితే ఖచ్చితంగా వీడియో అయితే చేయగలను. ఎందుకంటే పది పన్నెండు తేదీ నుంచి వర్షాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పారు. వాటి వల్ల ఖచ్చితంగా అయితే నేనైతే ఒక వీడియో అయితే చేయాలనుకుంటున్నాను. అయితే తోటలో పని ఎక్కువగా ఉండడం వల్ల చేయలేకపోతున్నాను. ఖచ్చితంగా అయితే తోటలో కొద్దిగా పని కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా చేయడానికి ట్రై చేస్తానండి. లైవ్ చూస్తున్నారు, మీ ప్రాంతాల్లో కూడా వర్షం వస్తూ ఉంటే ఖచ్చితంగా మన లైవ్లో తెలియజేయగలరు. ప్రజెంట్ ఇక్కడైతే వర్షం ఇంకా వస్తుందండి. ఇప్పుడిప్పుడే కొద్దిగా గాలి అయితే ఎక్కువ అవుతుంది. సుమతి అక్క, ఓకే బ్రదర్, thank you అక్క. చూడండి, వర్షం అయితే వస్తుంది. గాలి కూడా కొద్దిగా ఎక్కువ అవుతుంది, కానీ భయంకరంగా అయితే ఏం కాలేదండి, కొద్దిగా అయితే పెరుగుతుంది గాలి. అయితే వర్షం ఏం తగ్గలేదండి, వర్షం కూడా వస్తుంది.
మీ ప్రాంతాల్లో వర్షం వస్తూ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీతో పాటు పది మంది తెలుసుకుంటారండి ఎక్కడ వర్షం వస్తుంది ఏంటి అని. వర్షం ఏ విధంగా వచ్చింది, ఎంత మాత్రం వచ్చింది అనేది ఖచ్చితంగా మార్నింగ్ వీడియో లేదా లైవ్ అయితే చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం మార్నింగ్ ఖచ్చితంగా తోటలోకి అయితే వెళ్ళాల్సిందే కదండి. తోటలోకి వెళ్ళినప్పుడు మన తోటల్లోనే మనకు కనిపిస్తుందండి ఏ విధంగా వచ్చింది ఏంటి అని. కావున ఖచ్చితంగా అయితే మార్నింగ్ అయితే లైవ్ లేదా వీడియో అయితే చేయడం జరుగుతుంది, వర్షం ఏ విధంగా వచ్చింది ఏంటి అని. ప్రస్తుతానికి అయితే ఒక ఇరవై నిమిషాలు అయితే ఇరవై నిమిషాల నుంచి అయితే వర్షం వస్తుందండి. మనకు పది గంటల పదహైదు నిమిషాలకు అయితే వర్షం మొదలైంది. అప్పటి నుంచి అయితే నాన్ స్టాప్ అయితే వర్షం వస్తుందండి. పవర్ కూడా కట్ అయింది. చూస్తున్న వారందరూ మీ ప్రాంతాల్లో వర్షం వస్తుందా లేదా ఖచ్చితంగా కామెంట్ చేయగలరండి. ఎందుకంటే మీరు కామెంట్ చేస్తే ఖచ్చితంగా తెలుసుకోవచ్చు, ఇంకా చాలామందికి అయితే తెలుసుకుంటారు వర్షం ఏ విధంగా వస్తుంది ఏంటి అని. అయితే లైవ్ చూస్తున్న వారైతే లైక్ చేయగలరండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి లైవ్ అయితే వెళ్తుంది. కావున ప్లీజ్ ప్రతి ఒక్కరూ లైక్ చేయగలరు. వర్షం అయితే కంటిన్యూ అయ్యేలాగా ఉందండి. చాలా వరకు అయితే తగ్గే అవకాశం కనబడుతుంది ఇది. మరి నైట్ మొత్తం వస్తుందా లేదా తక్కువగా వస్తుందా అన్న? లైక్ చేస్తున్నారు, లైక్ చేయగలరు. పంతొమ్మిది మంది లైవ్ చూస్తున్నారు కానీ ఒకరు కూడా లైక్ చేయడం లేదు. కావున లైక్ చేయగలరు. డబుల్ ట్యాప్ చేయండి ప్రతి ఒక్కరు.
ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ నైట్ ఈ టైం అయినా కూడా వర్షం రాగానైతే లైవ్ చేయాలనిపించింది. ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఈరోజు అయితే వర్షం రావడం జరిగిందండి. చాలా వరకు రాదు అనే వస్తే పడుకున్నాము, అయినప్పుడు కూడా కొద్దిగా వర్షం వచ్చింది, వస్తుంది కూడా. దానికోసం అయితే ముందుగా లైవ్ చేయడం జరుగుతుంది. కావున సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయగలరు. వర్షం అయితే ఇంకా ఎక్కువ అవుతుందండి, వదిలేలా లేదు. చూద్దాం ఇంకెంత వర్షం. కనీసం అంటే ఒక టెన్ లైక్స్ వచ్చిన తర్వాత వచ్చే వరకైనా లైవ్ అయితే కంటిన్యూ చేయాలనుకుంటున్నాను. చూద్దామండి ఎంతవరకు చేస్తారు ఏంటి అని. చాలామంది లైక్ చేయండి అంటే హార్ట్ సింబల్ అయితే క్లిక్ చేస్తున్నాను అండి. డబల్ ట్యాప్ ఇవ్వండి, ఆటోమేటిక్గా లైవ్ అయితే లైవ్కి లైక్ అయితే వస్తుంది. వర్షం అయితే మరింత ఎక్కువగా వస్తుందండి. Thank you అండి, ఫస్ట్ లైక్ అయితే ఎవరు చేశారు, thank you very much. చూద్దాం మరింత ఎవరెవరు లైక్ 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 చేస్తారు. ఎందుకంటే ఈ టైంలో కూడా కష్టపడి చాలామందికి అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో అయితే లైవ్ చేయడం జరుగుతుంది. చాలా ఎక్కువ అయితే వర్షం వస్తుంది.
లైవ్ చూస్తున్న వారు మీ ప్రాంతాల్లో అంటే వర్షం వస్తుందా లేదా ఖచ్చితంగా కామెంట్ చేయగలరండి. వర్షం అయితే ఇంకా ఎక్కువ అవుతుందండి.
వర్షం అయితే ఇంకా కంటిన్యూ వస్తుందండి, ఇంకా వచ్చే అవకాశం కూడా ఉంది. వర్షం అయితే ఇంకా కంటిన్యూ వస్తుందండి. నాకు తెలిసి అయితే ఇప్పుడు ఇంకా వదిలేదు, ఇంకా వచ్చే విధంగా ఉంది. ఇంకా చాలాసేపు అయితే చూడాలి ఇంకా ఎంతసేపు వస్తుంది ఏంటి అని. అయితే గాలి అయితే కొంచెం చాలా వరకు తగ్గిందండి. మెరుపులు మాత్రం అయితే ఎక్కువ, మెరుపులు ఎక్కువగా ఉన్నాయి. ఉరుములు కూడా చాలా తక్కువగానే ఉన్నాయి. వర్షం అయితే ఒక మాదిరిలాగా ఉంటే ఒక లిమిటెడ్లో అయితే స్లోగా వస్తూనే ఉందండి. పూర్తి కంప్లీట్ ఎక్కువ హెవీగా రాలేదు, అలానే అసలు స్లోగా లేదండి. ఒక మీడియం లెవెల్ అయితే వస్తూ ఉంది. అందరికీ గుడ్ నైట్ అండి. మరి ఇప్పుడు వర్షం వస్తుంది కదా, ఇది ఇంకా నైట్ ఇలాగే కంటిన్యూ అవుతుందా, కంటిన్యూ అయిందా లేదా, ఏ విధంగా వచ్చింది ఏంటని మార్నింగ్ వీడియో లేదా లైవ్లో చూద్దామండి. ఎందుకంటే ఇప్పటికే టైం అయితే పది గంటల నలభై నిమిషాలు అయితే రావస్తుంది.
వర్షం అయితే ఇప్పటికైతే ఇంకా వస్తుందండి. మనం మార్నింగ్ అయితే మరి వీడియో లేదా లైవ్లో అయితే తెలుసుకుందాం ఫుల్ డీటెయిల్స్, ఏ విధంగా వర్షం వచ్చింది, అదేవిధంగా తోటలో కూడా మీకు చూపించడం జరుగుతుంది. అంటే ఎంత ఎత్తున వర్షం వచ్చింది, అంటే తక్కువ వచ్చిందా ఎక్కువ వచ్చిందా ఏంటి నాకైతే మార్నింగ్ అయితే ఖచ్చితంగా చూపించడం జరుగుతుంది. అందరికీ గుడ్ నైట్ అండి, బాయ్.